హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఫోర్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఒత్తు పదాలు రాయడం చూడండి. ఇక్కడ ఫస్ట్ బిట్లో ఏమి ఇచ్చారు? క్రింది బొమ్మలను చూడండి, వాటి పేర్లు రాయండి అని ఇచ్చారు. ఇక్కడ పిక్చర్స్ ఇచ్చారు మనకు కొన్ని, వాటిని చూసి వాటి పేర్లు రాద్దాం. ఇక్కడ తక్కెడ, ఓకేనా? పిక్చర్లో తక్కెడ ఉంది కాబట్టి త కే డా తక్కెడ, ముగ్గు, లడ్డు, నిమ్మ, నిచ్చెన, కత్తెర, బల్లి, ఎద్దు, కళ్ళు, కొబ్బెర. ఇక్కడ సెకండ్ బిట్లో మనకి ఏమి ఇచ్చారు? క్రింది పట్టికలో సంబంధిత ఒత్తు పదాలు రాయండి. కావొత్తు ఇచ్చారు, టావొత్తు, తావొత్తు, రావొత్తు, లావొత్తు ఇచ్చారు. ఇక్కడ కావొత్తుతో కొన్ని పదాలను రాశాను చూడండి. కుక్క, నక్క, తొక్క, రెక్క. టావొత్తు పదాలు గుట్ట, పొట్ట, గట్టు, పిట్ట. తావొత్తుతో అత్త, బత్తాయి, భక్తి, ముక్తి. రావొత్తు పదాలు కొర్ర, మర్రి చెట్టు, వెర్రి, భ్రమ. నెక్స్ట్ లావొత్తు మల్లె, వెల్లి, వల్లి, చెల్లె. Thank you for watching this video.